వడ్ల బోనస్ ఇంకా పడలే, అమ్మి రెండు నెలలైనా పైసలే రాలే. ఆశగా ఎదురు చూస్తున్న అన్నదాతలు ఇప్పటికే ఇచ్చామని సర్కారు గొప్పలు. బోనస్ ఇక రానట్టేనా అన్న సందేహాలు. ఇప్పటికీ రాని రైతు భరోసా పూర్తి స్థాయిలో కానీ రుణమాఫీ. రేవంత్ సర్కార్ మోసాలపై రైతుల కన్నెర్ర. ప్రభుత్వాన్ని నమ్మి మోసపోయాం, ఇక బోనస్ మాటలు బోగస్ మాటలే అంటున్న హరీష్ రావుకు సంబంధించి కూడా నేను ప్రెస్ మీట్ పెట్టి పొల్లు పొల్లేసుకున్నాడు. ఒకసారి చూడుర్రి. భరోసాకు మళ్లీ బ్రేకులు, ఇరవై ఆరున ఒకేసారి, ఐదున మరోసారి, నెక్స్ట్ ఎప్పుడు? ఎకరం వరకు పెట్టుబడి సాయం పంపిణీ చేసినట్లుగా ప్రభుత్వం ప్రకటన. ఎకరం వరకు ఎంతమందికి ఇచ్చారో కూడా నేటికి తెలియని పరిస్థితి. మిగతా వారికి ఎప్పుడు ఇస్తారో కూడా స్పష్టత కరువు. సర్కారు తీరుపై రైతుల ఆగ్రహం. ఇవ్వాల్సిన మొత్తం ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు, ఇంతవరకు ఇచ్చింది కేవలం పదకొండు వందల ఇరవై ఆరు కోట్లు మాత్రమే. సన్నవడ్ల బోనస్కు ఎగనామం ఏంది? నలభై ఎనిమిది రోజులైనా రైతుల ఖాతాలలో ప్రభుత్వం పైసలు జమ చేయలేదు. నాలుగు వందల ముప్పై రెండు కోట్లు విడుదల చేయాలి. ఉత్తమ మాటలు, ఉత్త ప్ర ఉత్తర ప్రగల్భాలు. ఇక రైతులను దగా చేసిన కాంగ్రెస్. వరంగల్ రైతు డిక్లరేషన్ ఏమైంది? షరతులు లేకుండా కందులు కొనాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డికి harish rao బహిరంగ లేఖ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ విషయం ఏంటంటే సన్నవడ్లకు బోనస్ ఎగనామం పెట్టిల్లు అంటూ పూర్తి స్థాయిలో చెప్పింది. ఏంది? నాలుగు వందల ముప్పై రెండు కోట్లు విడుదల చేయాలి. అయితే ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దీంట్లో చాలా క్లారిటీగా కూడా మీరు అందరూ ఆలోచించాలి. తెలంగాణ రైతాంగానికి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్న విషయం ఏంటంటే ఇప్పటి వరకు ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ జరగలే. ఎస్ఎల్బి ప్రకారం నలభై వేల కోట్ల రూపాయలు కావాలి. ఇక్కడ రాష్ట్ర మంత్రివర్గానికి సంబంధించి ముప్పై వేల కోట్లు కావాలి. రాష్ట్ర అసెంబ్లీలో ఇరవై ఆరు వేల కోట్లను పెట్టిలు. రుణమాఫీ చేసింది కేవలం పదిహేడు వేల పైచిలుకు కోట్లకు మాత్రమే. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పడలేదు. ఎంతమందికి వేసిర్రు, ఎంతమందికి వేయలే, ఏం కథనో చెప్పలే. దాంతో పాటుగా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బోనస్కు సంబంధించి ఐదు వందలు ఇస్తామని చెప్పి నాలుగు వందల ముప్పై రెండు కోట్లు కావాలి. దానికి సంబంధించి ఇప్పటివరకు ఏం చేసిర్రో కూడా తెలియని పరిస్థితి. అంటే ఈ పైసలన్నీ పక్కదారి పడుతున్నాయి. ఆ రైతులకు నిజంగా న్యాయం చేసే ఉద్దేశం లేదా? రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎందుకు రైతుల జీవితాలతోని రైతుల భవిష్యత్తుతోని ప్రభుత్వం ఆటలాడుతుంది అనేది కూడా ఇప్పటి వరకు క్లారిటీ రాని పరిస్థితి కనబడుతుంది. అంటే యావత్తు తెలంగాణ సమాజం కూడా ఒకసారి గంభీర్యంగా ఆలోచించండి, చాలా క్లారిటీగా లోతుగా ఆలోచించండి. రైతులను మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ మనకు అవసరమా? రైతుల కోసం నడుంకట్టి కదిలిన బీఆర్ఎస్ అవసరమా? రైతుల ఎజెండాతో పనిచేసే ప్రభుత్వాలు కావాలి కానీ వాళ్ళ సొంత ఎజెండాల కోసం పనిచేసే ప్రభుత్వాలు మనకు అవసరమా? మళ్ళీ ఆలోచించుకోండి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇక్కడి వరకు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ సన్నవడ్లకు పూర్తి స్థాయిలో ఎగనామం పెట్టారంటూ మాజీ మంత్రి harish rao చెప్తున్న పరిస్థితి కనబడుతుంది కదా. ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు ఇవ్వాలండి. ఇంతవరకు ఇచ్చింది పన్నెండు వందల ఇరవై ఆరు కోట్లు మాత్రమే. ఏంది పెట్టుబడి భరోసా అంటారు కదా, భరోసా సాయం ఏడబోయింది? ఈ భరోసా సాయం ఈ భరోసా సాయం పరిస్థితి ఏంది? ఈ భరోసా సాయానికి సంబంధించి ఎప్పుడు ఇస్తారు? రైతులను ఎందుకు క్వశ్చన్ మార్క్ చేస్తున్నారు? రైతులకు సంబంధించి ఎందుకు పూర్తి స్థాయిలో కూడా ఇంత ఇబ్బంది పెడుతున్నారు? ఆ విషయాన్ని మాత్రం చెప్పను, ఇప్పటి వరకు కూడా దానికి చెప్ప చెప్పే